ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఈయన ఉన్న రోజుల్లో ఈయన నేను పిల్లలం ఇద్దరం కూడా ఒకసారి కాళహస్తి వెళ్ళామండి. కాళహస్తి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం చేసేసుకుని అక్కడ ఒక అవధూత గారు ఉన్నారంటే కాళహస్తిలో ఆవిడ్ని చూద్దామని అక్కడికి వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఉన్న కాపలా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అమ్మ ఆవిడ దగ్గరికి వెళ్ళొద్దు, తాకద్దు, కొడతారు ఆవిడ కర్ర తీసుకుని, దగ్గరికి వెళ్ళమాకండి అమ్మ, దూరంగా నిలబడి నమస్కారం చేసుకోండి అని అక్కడ కాపలా కాసేవాళ్ళు పోలీసు ఉంటారు కదండి, వాళ్ళు చెప్పారు. మాకు చాలా భయం వేసింది. కానీ మా అబ్బాయిను ఈయన మాత్రం దగ్గరికి వెళ్తుంటే అంత పొడుగు కర్ర తీసిందండి కొట్టడానికి ఆవిడ. ఈయన అబ్బాయి ఈవిడ చాలా గొప్ప అవధూత గారని ఈయన తెలిసి చూడాలని కాళహస్తి వచ్చామండి మేము అప్పుడు ఆవిడ దర్శనం చేసుకుంటానికి కూడా అని. వచ్చినప్పుడు ఆవిడ దగ్గరికి వస్తుంటే కర్ర చూపిస్తోంది. పిల్లలు మేము ఆవిడ దూరం పరిగెత్తడం మళ్ళీ భయంతో. ఆవిడ పాదాలు తాకి దండం పెట్టాలని ఈయనకి మా అబ్బాయికిను. తర్వాత ఈవిడ దగ్గరికి వస్తుంటే కర్ర తీస్తోంది. అందుకని ఈయన ఏం చేశారు, ఇంకా లాభం లేదు, మనం సాయినామం చేద్దాము, అప్పుడు పాదాలు తాకుదామని చెప్పి ఈయనను మా అబ్బాయి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని చాలాసేపు ఒక అరగంట దాకా సాయినామం చేశారండి. చేసి బాబా ఈవిడ పాదాలు తాకనివ్వాలి నాయన, ఆవిడ పాదాలు తాకి నమస్కారం చేసుకోవాలని నామం చేశాక దగ్గరికి వెళ్తే మా ఈయన్ని మా అబ్బాయిని చాలా అద్భుతంగా ఆశీర్వదించిందండి ఆవిడ పాదాలు ఇచ్చి తాకమని. చాలా ఆశ్చర్యపోయాము. అసలు నాకైతే ధైర్యం జాలలేదు, భయం వేసింది. ఈయనను మా అబ్బాయి మాత్రం ఆవిడ పాదాలు తాకి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నారు. అప్పుడు ఆవిడ చెప్పారండి, ఆ అవధూత గారు, నా దగ్గర ఏముంది నాయన, ఇక్కడికి వస్తారు మీరు, ఆ మూల ఓం నారాయణ ఆది నారాయణుడు కుప్పలు కుప్పలు పోసు కూర్చున్నాడు అడిగిన వాళ్ళకి ఇవ్వటానికి, నా దగ్గర ఏముంది, ఆయన దగ్గరికి పోండి, మీరు అందరు అటు పోండి, ఇంకా రామాకండి, అందరికి అందరు అటే వెళ్ళండి, ఆయన అక్కడ కూర్చున్నాడు పోసుకుని మీ అందరికీ ఇవ్వటానికి, ఓం నారాయణ ఆది నారాయణుడు అని అవధూత గారు చెప్పారండి. ఎంత ఆశ్చర్యపోయామో మేము. అప్పటికే మాకు వెంకటేశ్వర తండ్రి బాగా తెలుసండి. అసలు మా ఆనందానికి అంతు లేదండి అసలు ఆవిడ ఆ మాట అనంగానే. తర్వాత అక్కడి నుంచి ఆ ప్రయాణం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళాము, గొలగమూడి వెంకటేశ్వర వారి దగ్గరికి.
వెళ్ళినప్పుడు అక్కడ భజన చేద్దామని, ఎప్పుడూ నేను చాలా బాగా భజన చేసేదాన్నండి గొలగమూడిలో. అక్కడ భజనశాలలో. అక్కడ మా మిగతా వాళ్ళందరూ అంటుంటే నేను కూడా ఓం నారాయణ ఆదినారాయణ అంటున్నాను. ఎవరో ఒక ఆయన, ఒక పెద్ద ఆయనండి, దాదాపు తొంభై ఏళ్ళు ఉంటాయి, అచ్చం వెంకటేశ్వర తండ్రిలాగా ఉన్నారు. కొంచెం బాగా వంగిపోయారు మనిషి. నుదుటిన మూడు నామాలండి చక్కగా, అచ్చం వెంకటేశ్వర స్వామి వారేనా అన్నట్టు అనిపించింది నా మనసుకి. భజన చేస్తుంటే ఆ స్వామివారు నా దగ్గరికి వచ్చి కూర్చుని, అమ్మ నీ గొంతు ఎంత బాగుందో, ఎంత బాగా నామం చేస్తున్నావో తల్లి, నేను అంటాను నువ్వు అంటావా అన్నారండి ఆయన. నేనన్నాను అలాగే స్వామి అన్నాను. నా పక్కన కూర్చున్నారు. నాకు ఒక మైకు, ఆయనకు ఒక మైకు పెట్టుకుని, అసలు ఆయన నాకు ఓం నారాయణ ఆది నారాయణ ఆయన అంటాం, నేను అనటం, ఎలా అనాలో ఆయన అనేవారు. అదే పట్టుకుని అదే నామాన్ని అలాగే నేను చేసేదాన్నండి. ఈరోజు కూడా ఆ మహానుభావుడు చెప్పిన నామం నేను మర్చిపోలేదండి. నాకు ఆ నామం తప్ప ఇంకే నామం రాదండి. ఇది జరిగి కూడా చాలా చాలా సంవత్సరాలు అయిందండి. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల పైనే అయిందండి. ఇప్పటికి కూడా ఆ నామం నాకు ఎంత జ్ఞాపకమోనండి. చాలా అద్భుతంగా స్వామివారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తండ్రి నాకు నేర్పారా అనిపించిందండి నాకు అప్పుడు.
ఓం నారాయణ ఆది నారాయణ, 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 ఓం నారాయణ ఆది నారాయణ. ఓం ఓం నారాయణ ఓం ఆది నారాయణ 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 ఓం నారాయణ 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 ఆది నారాయణ.
ఇప్పుడు ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.